Hi friends, welcome to my channel. ఇది మా నువ్వు తోట అండి. అంటే మాదంటే మాది కాదు, మాకు తెలిసిన వాళ్ళది. మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది మొత్తం అరెకరా వేశారండి. దీని వెనకాలే మా తోట అనమాట, నిమ్మకాయ. దాని పక్కనే మాకు తెలిసిన వాళ్ళు వేస్తుంటే చూపించాను. ఇదండి నువ్వు వచ్చేసింది, కనిపిస్తుందండి ఇది. దీనికి ఎక్కువ వాటర్ అక్కర్లేదంటండి. వారానికి 2 సార్లు 3 సార్లు తడిపామంటే సరిపోతుందంట వాళ్ళు చెప్పారు. చిన్న అవుతారులేండి, మా బాబాయ్ గారు చెప్పారు. ఇంకొక నెల అయితే పంట చేతికి వచ్చిద్దంట. చూడండి, అర్ధ ఎకరా అండి ఇది, అరెకరా అంటారు కదా. Thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye bye.